మల్కాజిరి బోయిన్పల్లి హస్మాత్ పేట్కి చెందిన గోపగోని విశాల్, బండారు రవితేజ అనే ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి వద్ద ఐదు ఐదు లక్షల విలువ చేసే నూట యాభై హషిష్ ఆయిల్ ప్లాస్టిక్ డబ్బాలను, వాటితో పాటు రెండు ద్విచక్ర వాహనాలను మల్కాజిరి ఎక్సైజ్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. విశాఖపట్నంలోని అజ్ఞాత వ్యక్తుల నుండి తక్కువ ధరకు కొనుగోలు చేసి హైదరాబాద్లో అవసరం ఉన్న వ్యక్తులకు ఎక్కువ ధరకు అమ్ముతూ లాభం పొందుతున్నారని మల్కాజిరి ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ లక్ష్మణ్ సింగ్ తెలిపారు.
ఏరియాలో ఒక ఇంట్లో భారీగా డ్రగ్స్ ఉన్నాయనే విశ్వసనీయ సమాచారం రావడంతో మా సిబ్బంది, ఎక్సైజ్ మల్కాజ్గిరి సిబ్బందితో మేము హుటాహుటిన అల్వాల్ ఆ, పనాజిగూడ దగ్గరలో ఉన్నటువంటి ఒక కాలనీలో ఒక ఇంట్లో మేము రేడ్ చేయడం జరిగింది. ఆ రేడ్ చేసే క్రమంలో ఇంట్లో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు కూడా ఒకరికి లాక్ చేసుకొని లోపల స్మోక్ చేస్తూ ఉన్నారు. లోపల డోర్ ఓపెన్ చేసి బీరువా ఉంది. బీరువాలో మొత్తం సెర్చ్ చేస్తే దాదాపుగా నూట యాభై బాటిల్ల హ్యాషిష్ ఆయిల్, వీడ్ ఆయిల్, గాంజాయితో తయారు చేయబడినటువంటి ఈ లిక్విడ్ మాకు నూట యాభై బాటిల్ లభించడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులను విచారించగా ఒక వ్యక్తి పేరు గోపగోని విశాల్, సన్ ఆఫ్ విజయరావు. ఇతను ఆ, హస్మత్పేట్కు సంబంధించిన వ్యక్తి. ఇంకొక వ్యక్తి ఇతని దగ్గర ఇతని పార్ట్నర్ బండారి రవితేజ, సన్ ఆఫ్ శ్రీనివాస్. ఇతను కూడా హస్మత్పేట్కు సంబంధించిన వ్యక్తి. వీళ్ళతో పాటు ఇంకొక వ్యక్తి, వీళ్ళు ముగ్గురు కలిసి ఏ, విశాఖ జిల్లా నుంచి, పాడేరు నుంచి అక్కడ వెళ్ళి ట్రైన్ ద్వారా కానీ బస్సుల ద్వారా కానీ రెగ్యులర్ గత ఆరు నెలల నుంచి అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎక్కడైతే డిమాండ్ ఉందో, కాలేజీ స్టూడెంట్లు కానీ ఆటో డ్రైవర్లను, ఎక్కడ డిమాండ్ ఉందో అక్కడ వాళ్ళు అక్కడ వెయ్యి రూపాయల చొప్పున ఖరీదు చేసి ఇక్కడ రెండు వేలు, రెండు వేల ఐదు వందలు, మూడు వేలు, ఎంత డిమాండ్ ఉంటే అంత, ఆ విధంగా స్టూడెంట్లను టార్గెట్ చేసి ఈ వీడ్ ఆయిల్ను అమ్ముతూ ఓ, వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు అనమాట. వీళ్ళకు ఒక పార్ట్నర్ ఉన్నాడు. ఇంకొక పార్ట్నర్ యాదగిరి అని ఇంకొక పార్ట్నర్. అతను కూడా హస్మత్పేట్కు సంబంధించిన వ్యక్తి. అతనిపై, యాదగిరి అనే వ్యక్తిపై గతంలో జనవరిలో ఎక్సైజ్ బాలానగర్ స్టేషన్లో ఒక కేసు నమోదు కావడం జరిగింది. అదేవిధంగా ఈ గోపగోని విశాలు, తర్వాత ఈ యాదగిరి ఇద్దరు కూడా లాస్ట్ ఆగస్టులో యాదగిరిగుట్ట యాదగిరిగుట్ట పిఎస్ లో కూడా వీరిపై హాషిష్ ఆయిల్ కి సంబంధించిన కేసు నమోదు చేసి దాదాపు నలభై ఐదు రోజుల్లో జైలు జీవితం గడిపి బయటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎలాంటి ప్రవర్తనలో మార్పు లేకుండా మళ్ళీ తీసుకొచ్చి ఇదే బిజినెస్ చేస్తా ఉన్నారు. మాకు విశ్వసనీయ సమాచారం మేరకు తెలిసేసరికి మేము ఇంటి మీద రేడ్ చేస్తే నూట యాభై బాటిల్ల వీడ్ ఆయిల్ బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. వీరి వద్ద నుంచి ఒక పదిహేను వందల రూపాయలు అమౌంట్ మరియు రెండు సెల్ ఫోన్లు, రెండు బండ్లు సీజ్ చేయడం జరిగింది.
ఇది ఎంత ఉంటుంది సార్ వర్త్?
దీని వర్త్ దాదాపుగా ఐదు లక్షలు ఉంటుంది. దీని వర్త్. కాలేజీ స్టూడెంట్సే లక్ష్యంగా వీళ్ళు వీడ్ ఆయిల్ను అమ్ముతున్నారు.